సినిమాల్లో, రాజకీయాల్లో నందమూరి తారక రామారావు అనే పేరు ఒకటే ఉంది. తర్వాత సినిమాల్లో అదే పేరుతో మరో హీరోగా ఆయన మనవడు వచ్చాడు. ఉండడం కూడా అచ్చు సీనియర్ ఎన్టీఆర్ పోలికలే ఉండడంతో జూనియర్ ఎన్టీఆర్ అనే పేరును స్థిరపరిచారు. దానికి తగ్గట్టుగానే నటనలో నవరసాలు పండించడంతో పాటు రాజకీయాల్లో తన తాత స్థాపించిన తెలుగుదేశం పార్టీకి రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ప్రచారము చేశారు. ఆ తర్వాత రాజకీయాలకు దూరంగా ఉన్నారు. కేవలం సినిమాలపైనే దృష్టి పెట్టారు. అద్భుతమైన సినిమాలు చేస్తున్నారు జూనియర్ ఎన్టీఆర్. ఇప్పటి వరకు జూనియర్ ఎన్టీఆర్గా పిలువబడుతున్న తారక్ పేరు ఇక నుంచి మిస్టర్ ఎన్టీఆర్ అని మారిందని వార్తలు వస్తున్నాయి. జిమ్లో వ్యాయామం చేస్తున్న సమయంలో చేతికి గాయమైనట్టు ఒక ఫోటోని సామాజిక మాధ్యమాల్లో జూనియర్ ఎన్టీఆర్ పోస్ట్ చేశారు. అందులో మిస్టర్ ఎన్టీఆర్ అని రాసుంది. ఎన్టీఆర్ టీం నుంచి అధికారికంగా వచ్చిన పోస్ట్లో పేరుని మిస్టర్ ఎన్టీఆర్ అని రాయడంతో అందరూ కూడా ఆలోచనలో పడ్డారు. ఇక నుంచి అదే పేరు ఫిక్స్ అయినట్టు తెలుస్తోంది. వయసు నలభై సంవత్సరాలకు దగ్గరవుతూ ఉండడంతో పాటు పరిశ్రమలోకి తారక రామారావు పేరుతో హరికృష్ణ పెద్ద కుమారుడు, జానకిరామ్ కుమారుడు అడుగుపెట్టబోతున్నారు. ఈ పేర్లకు సంబంధించి ఎటువంటి అయోమయం ఉండకూడదనే ఉద్దేశంతో తారక్ ఈ నిర్ణయం తీసుకున్నాడనే వార్తలు వినిపిస్తున్నాయి. సామాజిక మాధ్యమాల్లో ఉన్న ఖాతాలకు మాత్రం జూనియర్ ఎన్టీఆర్ అనే ఉంది. మిస్టర్ ఎన్టీఆర్ అనే పేరు తారక్కు సెట్ అవ్వలేదని కొందరు అభిప్రాయపడుతున్నారు. అయితే అఫీషియల్గా దీనిపై ఎలాంటి ప్రకటన రాలేదు. కానీ ఒక పోస్టులో ఉన్నటువంటి దాన్ని పట్టుకుని ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు చాలామంది. ఎంతమంది ఎన్టీఆర్లు పరిశ్రమలోకి వచ్చినా అందరినీ జూనియర్ ఎన్టీఆర్ అని అనరు. అలా కేవలం తారక్నే అన్నారని, జూనియర్ ఎన్టీఆర్ అనే పేరు ఆయనకే సెట్ అయిందని, మిస్టర్ ఎన్టీఆర్ కన్నా జూనియర్ అనే పేరు బాగుంటుందని, జూనియర్ ఎన్టీఆర్ పేరే ఉంచుకోవాలని కొందరు అభిమానులు కోరుతూ ఉన్నారు. అయితే సోషల్ మీడియాలో ఈ పోస్టు, ఈ నేము చూసిన తర్వాత మిస్టర్ ఎన్టీఆర్ కంటే జూనియర్ ఎన్టీఆర్ పేరుతోనే ఉంటే బాగుంటుందని కొంతమంది సలహా కూడా ఇస్తున్నారు. ఏది ఏమైనా ఇది వార్తగా మాత్రమే వైరల్ అవుతోంది. వాస్తవమా కాదా అనేది మాత్రం తెలియాల్సి ఉంది. ఏది ఏమైనా పేరు మార్చుకుంటే ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ ఈ విషయాన్ని అఫీషియల్గా తెలియజేస్తారు. ఆయన అఫీషియల్గా తెలియజేయలేదంటే ఇది కేవలం రూమర్గానే పెట్టుకోవాలి. ఇది నమ్మదగింది కాదని junior N T R diehard fans అయితే తెలియజేస్తూ ఉన్నారు. మొత్తానికి ఇదంతా కూడా ఒక రూమర్గానే తెలియజేస్తూ ఉన్నారు అభిమానులు. అఫీషియల్గా ఆయన నుంచి ప్రకటన వస్తేనే అప్పుడు మిస్టర్ ఎన్టీఆర్ అనేది ఫిక్స్ అవుతుందంటున్నారు. సో అప్పటి వరకు ఎప్పటి వరకు మాకు జూనియర్ ఎన్టీఆర్ ఇష్టం అంటూ కూడా తెలియజేస్తూ ఉన్నారు ఫ్యాన్స్.